Hi friends, welcome to my channel. Summer holidays అయిపోయినాయి కదండి, ఇంకా ఇప్పుడు స్కూల్ ఓపెన్ అవుతే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈరోజు మా బాబుకి నేను గోరుచిక్కుడుకాయ కర్రీ చేశాను. ఇది ఈజీగా తొందరగా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఇవి నైటే కట్ చేసుకొని ఉడికించి పెట్టుకున్నానండి. గోరుచిక్కుళ్ళు పెట్టుకొని మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నా. గిన్నెలో ఆయిల్ వేడి చేసుకొని పప్పు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఒక సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్కి వేగిపోతాయి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది. వేగినప్పుడే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఒక ఆలు ఆలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఒక ఆలు వేసుకుంటున్నానండి. అందులో ఒక ఆలు వేసుకోవాలి. వేసుకొని లైట్ వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి వేయించుకోవాలి. పసుపు వేసిన తర్వాత గోరుచిక్కుడు ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, అవి వేసుకోవాలి. వేసుకొని ఒక టమాటా కూడా వేసాను నేను, కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒకటి వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గిపోయినాయి. ఇందులో నేను ఈ పేస్ట్ రెడీ చేసుకున్న పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఈ ఫోర్ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. నేను రెడ్ చిల్లీ పౌడర్ వాడట్లేదండి, నేను ఇదే వేస్తాను ఇందులో. అందుకే మన కారానికి సరిపడా మిర్చి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ curry ready. Please subscribe my channel.